ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం madhya pradesh లోని Ujjain లో ఉంది.
Ujjain లో రామ్ఘాట్కి వెళ్తున్నాం స్నానం ఆచరించడానికి.
Ujjain లోని రామ్ఘాట్ చారిత్రక మరియు మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరిగే ప్రధాన ప్రదేశం ఇది. రాముడు తన తండ్రి చివరి కర్మలను ఇక్కడే నిర్వహించాడని నమ్ముతారు. అందుకే దీనికి రామ్ఘాట్ అని పేరు వచ్చింది. ఇది క్రిప్తా నదిపై ఉన్న పవిత్ర స్నాన స్థలం. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా కుంభమేళ సమయంలో రామ్ఘాట్ హిందువులకు గౌరవనీయమైన ప్రదేశం. లక్షలాది మంది భక్తులు ఇక్కడ క్రిప్తా నదిలో స్నానం చేయడానికి వస్తారు. ఇది పవిత్రం చేస్తుందని మరియు మోక్షానికి దారితీస్తుందని నమ్ముతారు. రాముడు తన తండ్రి దశరథ మహారాజు కోసం రామ్ఘాట్లో పిండ ప్రదానం చేసినట్లు చెబుతారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ప్రధాన హిందూ తీర్థయాత్ర అయిన కుంభమేళా జరిగే 4 పవిత్ర ప్రదేశాలలో రామ్ఘాట్ ఒకటి. రామ్ఘాట్ ఉన్న క్రిప్తా నదిని పవిత్రంగా భావిస్తారు. రామ్ఘాట్ చుట్టూ ఉన్న వివిధ దేవాలయాలు మరియు పుణ్యక్షేత్రాలు ఉజ్జయిని మరియు రామ్ఘాట్కు రామాయణం మరియు మహాభారతాలలో ప్రస్తావనలతో కూడిన గొప్ప చరిత్ర ఉంది.
హరిద్వార్.
Ujjain లోని మహాకాళేశ్వరుని విగ్రహాన్ని దక్షిణామూర్తి అని కూడా అంటారు. అనగా ఈ విగ్రహం ముఖం దక్షిణం వైపు ఉంటుంది. ఏకైక లక్షణం ఈ దేవాలయం తాంత్రిక శివనేత్రం యొక్క సంప్రదాయాన్ని సమర్థించే విధంగా ఉంది. ఇది 12 జ్యోతిర్లింగాలలో కంటే ప్రత్యేకంగా ఉంటుంది. ఈ దేవాలయంలోని గర్భగుడిలో ఓంకారేశ్వర మహాదేవ విగ్రహం మహాకాల విగ్రహం పైన ఉంటుంది. గణపతి, పార్వతి, కార్తికేయుల చిత్రాలు పశ్చిమ, ఉత్తర, తూర్పు గోడలపై అమర్చబడి ఉంటాయి. దక్షిణ భాగంలో నంది చిత్రం ఉంటుంది. ఇది మహాదేవుని యొక్క వాహనం. మూడవ అంతస్తులో గల నాగచంద్రేశ్వర విగ్రహం నాగపంచమి రోజున మాత్రమే దర్శనం కోసం తెరుస్తారు. ఈ దేవాలయం 5 అంతస్తులలో ఉంటుంది. దానిలో ఒకటి భూ అంతర్భాగం. ఈ దేవాలయం సరస్సు సమీపంలో భారీ గోడలతో కూడుకొని ఉన్న విశాలమైన ప్రాంగణం కలిగి ఉన్నది. గోపురం శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. ఇత్తడి దీపాలు భూగర్భ గుడిలోకి పోయే మార్గానికి వెలుగునిస్తాయి. Ujjain లో శివలింగాలు 3 అంతస్తులుగా ఉంటాయి. అన్నిటికన్నా కింద ఉండేది మహాకాళలింగం, మధ్యలో ఉండేది ఓంకారలింగం, ఆ పైన ఉండేది నాగేంద్ర స్వరూపమైన లింగం. Ujjain లో ఒక చిత్రం ఉంది. సంవత్సరానికి ఒకసారి వర్షాకాలానికి ముందర ఒక అనుష్ఠానం చేస్తారు. ఇది పూర్తవగానే ఆకాశంలో నల్లటి మబ్బులు పట్టి వర్షం కురుస్తుంది. ఇప్పటికీ Ujjain లో ఈ తంతు కొనసాగుతుంది.